శ్రేయం ప్రాప్నోత్తముత్తమం నభయం క్వచిదాప్నోతి వీర్యం తేజస్య విందతి భవత్యరోగో రుతిమాన్ బలరూపగుణాన్వితః రోగార్తో ముచ్యతే రోగాత్ బంధో ముచ్యేత బంధనాత్ భయాన్ముచ్యేత భీతస్థో ముచ్యేతాపన్నాపదః దుర్గావేదస్యాశో పురుష పురుషోత్తమం స్తువన్నామ సహస్రేణ నిత్యం భక్తి సమన్వితః వాసుదేవాశ్రయో మధ్యో వాసుదేవ పరాయణః సర్వపాప శుద్ధాత్మా యాతి బ్రహ్మ సనాతనం. నమోసుదేవ భక్తానామశుభం విద్యతే క్వచిత్ జన్మ మృత్యు జరా వ్యాధి భయం నైవోపజాయతే.
విదతే క్వచితో
ఇమం సమధీయాన శ్రద్ధా భక్తి సమన్వితః ఆత్మా సుఖశాంతి శ్రీకృతి స్మృతి కీర్తిభిః.
యుజ్యేతాత్మా
నమామ్యహం. భగవద్ బంధువులారా, మనం సత్యనారాయణపేటలో సత్య వినాయకుడిని పెట్టుకున్నాం. సత్యనారాయణపేటలో ఇంతకుముందు వెంకటేశ్వర కళ్యాణం కూడా జరిగిందనమాట ఇక్కడ. అలాంటి అద్భుతమైనటువంటి కార్యక్రమాలు ఈ వీధిలో జరుగుతున్నాయి. గణేశుడు గా అనేటువంటి పదము మన ఆధ్యాత్మికతలో చాలా గొప్ప గొప్ప ప్రత్యేక స్థానం ఉందన్నమాట. గా అంటే గా అంటే గంగా అని, గా అంటే గాయత్రి అని, గా అంటే గీత అని, గా అంటే గణపతి అని, గా అంటే గోదావరి అని. చూడండి, గాకు ఎంత ఇది ఉంది చూడండి. ఆ గా అనేటువంటి పదానికే అంత గొప్ప స్థానం ఉందన్నమాట. ధర్మశాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే, గణేశుని యొక్క పూజ సరిగా చేయకుండా పోతే మిగతా ఏ పూజలు చేసినా వేస్టే, మిగతా ఏ పూజలు బాగా చేసినా కూడా వేస్ట్ అంటున్నాడు. గణేష పూజ బాగా చేస్తే మిగతా ఏ పూజలు చేయకపోయినా పర్వాలేదు. చూడండి, గణేష పూజ నువ్వు బాగా చేసావనుకో, నువ్వు ఏ పండుగ చేయాల్సిన అవసరం లేదండి. గణేష పూజ సక్రమంగా చేయకోకుండా మిగతా పండుగలన్నీ బాగా చేసినా వేస్ట్ అండి. కారణం ఏమి అంటే గణేశుడు ఆది దైవం, ప్రథమ దైవం, ఓంకారము పుట్టిన దైవం. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క గణపతి జన్మించినాడు. ఒక్కొక్క కల్పంలో ఒక్కొక్క గణపతి జన్మించడం అనేటువంటి జరిగింది. కాబట్టి ఓంకారానికి ఆద్యుడైన, కాబట్టి మొదటి పూజ మనం చేయలేదనుకో సరిగా అరిష్టం చుట్టుకుంటుంది అనమాట. హిందూపురంలో వర్షాలు ఎందుకు రాలేదంటే ఇదే కారణం.
హిందూపురంలో ఈరోజు వర్షాలు రాలేదంటే ఇదే కారణము. ఏమిటంటే భగవంతునేమో చాలా చక్కగా ఆహ్వానించినాం మనము, కానీ పోయేటప్పుడు చూడాలి ఆయన నేర్చుకుంటూ పోతాడు లాస్ట్కి. కెవ్వు కేక అనేటువంటి పాటలతో పంపిస్తున్నారు ఆయన. కెవ్వు కేక అంతే. భగవాన్ నామం ఉంది, ఇంకా చిన్నగా మంచి మంచి పాటలున్నాయి, ఆంజనేయ స్వామి పాటలున్నాయి, గణపతి పాటలున్నాయి, రాముని పాటలున్నాయి, డీజే పాటలు. ఎగరండి, ఎగిరి ఎగిరి పంపించండి, ఆనందంగా పంపించండి. ఆ పనికి మాలినటువంటి సినిమా పాటలు వేస్తున్నారే, మిమ్మల్ని చూసి పిల్లలు ఏమనుకుంటారు, ఇదే పండుగ ఏమో అనుకుంటున్నారు ఈరోజు, ఇలాగే చేయలేమో అనుకుంటున్నారు. వాడు కెవ్వు కేక అంటే వాడు ఇంకొక పాట వేసుకుంటాడు వాడు రేపు పొద్దున. సో ఈ విధంగా ఈ నిన్న ఆళ్లగడ్డలో ఒక చోట ఈ నిమజ్జనోత్సవం జరిగితే ఒక పిల్లవాడు డ్యాన్స్ చేస్తూ చచ్చిపోయినాడు. పద్నాలుగు సంవత్సరాల పిల్లవాడు ఆ డీజే సౌండ్ కి చచ్చిపోయినాడు. ఎందుకు చచ్చిపోతారంటే మనకు డ్యాన్స్ ఆడే అలవాటు ఎప్పుడూ లేదు ఇంట్లో. డ్యాన్స్ ఆడాలంటే ముందుగా ప్రాక్టీస్ చేయాల, ఒక ఐదారు రోజుల ముందు ప్రాక్టీస్ చేయాల. ప్రాక్టీస్ చేయకోకుండా మనము మనం ఏం చేస్తున్నామంటే సడన్ గా వెళ్ళి గట్టిగా ఎగరేస్తాం అనమాట. ఆ డీజే సౌండ్ కి ఇంకా బాగా ఎగరేస్తాం, ఇంకా అందరూ చూడాలని అని చెప్పేసి. ఇదొకటి ఉంది కదా మనకు, అందరూ చూడాలని, మనం డాన్స్ చేసేటప్పుడు అందరూ చూడాల. ఇట్లా ఈ విధంగా చేయడం వల్ల ఏమైతుంది, ఆర్గాన్స్ అన్ని దెబ్బతింటాయి. వాడికి ఏదైనా ఒక వ్యాధి ఉందనుకో ఇమ్మీడియట్ గా సోకేస్తుంది, అది ఖచ్చితంగా చచ్చిపోతారు. నాకు అది భయం అవుతా ఉంది, శుక్రవారం ఎంతమంది పోతారు అని, అది ప్రాబ్లం అవుతా ఉంది. గణేషుని కోరుకుంటాను, స్వామి ఎవరు పోకుండా చూడు స్వామి. చూడండి, ఆ విధంగా యువకులైనటువంటి వాళ్ళు ఈ దేశానికి నిర్దేశనం చేయాల. వివేకానందుడు ఒక్కడే ప్రపంచాన్ని మార్చినాడు, ప్రపంచాన్ని మార్చినాడు ఆయన ఒక్కడే. ఒక్కడే వచ్చి ప్రపంచానికి మన సంస్కృతి గురించి తెలియజేసినాడు, ఒక్కడే మార్చేసినాడు. శంకరాచార్య ఒక్కడే మన హిందూయిజాన్ని మార్చేసినాడు. చూడండి, అంటే ఒక్కడు ఎవరైనా ముందుకు రావాలి, ఇట్లా యువకులు అనేటువంటి వాళ్ళు ముందుకు రావాలా. ఇది మన సంస్కృతి కాదు, ఇది కాదు మన సంస్కృతి. భగవంతుని మనము చాలా రంగరంగ వైభవంగా పిలిచినాం, ఎన్నో షోడశోపచారాలు చేస్తున్నాం, రోజు రోజు ఎంతో ఖర్చు పెట్టుకుంటున్నాం, కొన్ని లక్షలు ఖర్చు పెట్టుకుంటున్నాం. కానీ పంపించేటప్పుడు అంత అసహ్యంగా పంపిస్తున్నాం. కాబట్టి ఆ విధంగా అసహ్యంగా పంపిస్తే మీరు ఎవరైతే పెట్టినారో వాళ్ళకి, మీరు చందాలు ఇచ్చినారో వాళ్ళకి దరిద్రం చుట్టుకుంటుంది ఖచ్చితంగా. చూడండి, ఇది అట్లా ఇట్లా కాదు, ఇది మీకు చందాలు ఇచ్చిన వాళ్ళకు కూడా ఖచ్చితంగా. ఎందుకంటే పాపం అనేటువంటి వాడు చేసిన వానికి, ఎంకరేజ్ చేసిన వానికి, సహాయం చేసిన వానికి, చెప్పిన వానికి అందరికీ చుట్టుకుంటుంది అనమాట.
అందరికీ తలా తలా పిడికెడు పాపం. కాబట్టి ఆ పాపాన్ని మనం మూట కట్టుకోదండి. ఎవరన్నా ఒకరు ముందుకు రండి, ఇట్లా చేయకూడదు అని చెప్పేసి మీరు ఆదర్శంగా నిలవండి, మీరు ఒక మోడల్ గా నిలవండి. మిమ్మల్ని చూసి ఇంకోరు మారుతారు. ఇప్పుడే మారాలనేటువంటిది మనం అనుకోవడం లేదు, కానీ ఒకరు ఎవరన్నా మారండి, ఒక ఐదారు మంది మారండి. మీరు ఏదో ఒక ఏదో ఒక ఇట్లాంటి వినాయక దీంట్లో మీరు మంచి పాటలు వేసుకుంటూ డీజేలో వేసుకోండి, ఎగరండి, ప్రాబ్లం ఏం లేదు. దేవుని పాటలు వేసుకోండి. ఆ దేవుని పాటలు వేసుకొని ఎగిరితే దాని ఆనందం చాలా బాగుంటుంది. కాబట్టి యువకులైనటువంటి వాళ్ళు మీరు ఖచ్చితంగా మారవలసినటువంటి అవసరం ఉంది. మన సంస్కృతిని తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మీరందరూ కూడా వాల్మీకి మహర్షి చూడండి, ఆయన వేటగాడు, గొప్ప కవిగా మారినాడు. దేంతో మారినాడు? ఋషుల యొక్క దర్శనంతో మారినాడు. ఎప్పుడైతే మన భజనలు, మన ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమాలు యువత పాల్గొంటుందో వాళ్ళ మైండ్ సెట్ అనేటువంటిది మారిపోతుంది అనమాట. అట్లా అందుకే ఇట్లాంటి దేవాలయ సందర్శనము, ఇట్లాంటి సత్సంగాలు, ఇట్లాంటి భజనలు, ఇవన్నీ కూడా మీరందరూ కూడా పార్టిసిపేట్ అయితే మీ యొక్క మాలిన్యం అనేటువంటిది, మీలో ఉండేటువంటి మాలిన్యం అనేటువంటిది బయటకు పోయి మీలో ఉండేటువంటి దైవత్వం అనేటువంటిది బయటకు వస్తుంది అనమాట. మీలో ఉండేటువంటి దైవత్వం అనేటువంటిది బయటకు వస్తుంది. మీలో దైవత్వం ఉంది, అసుర గుణాలు ఉన్నాయి, దేవగుణాలు ఉన్నాయి, కానీ అసుర గుణాలు ఎక్కువగా ఉన్నాయి, అవి బయటకు వస్తున్నాయి ఈరోజు. అదే మీరు దేవతామూర్తి దగ్గర ఉన్నారనుకోండి, సత్సంగాల దగ్గర ఉన్నారనుకోండి, ఇట్లాంటి కార్యక్రమాల దగ్గర ఉన్నారనుకోండి, మీలో దైవత్వం అనేటువంటిది ప్రవేశిస్తుంది. చూడండి, నేను ఎంతో మందిని చూశాను. పాదయాత్ర పోయినటువంటి కొంతమందిని చూస్తే ఒక ఐదేండ్ల ఏడేండ్ల తర్వాత వాళ్ళని చూసి ఎంత మారినారో వాళ్ళు. బీడీలు సిగరెట్లు తాక్కుండా తిరిగే వాళ్ళు, అట్లా వాళ్ళు ఎంత మారినారో. ఈ పాదయాత్ర పోయే వాళ్ళు వీళ్ళందరినీ మేము చూసాం. ఎంతో మంది అక్కడ చాలా వరస్ట్గా ఉండేటువంటి వాళ్ళు ఉండేటువంటి వాళ్ళు. అట్లాంటి వాళ్ళు ఈ రోజు మంచి వ్యక్తులుగా తయారైనారు సమాజంలో. వాళ్ళ సంసారాన్ని బాగా చూసుకుంటున్నారు. కాబట్టి భగవన్ నామ స్మరణ చేస్తే నీ జీవితమే మారిపోతుంది, నీ జీవితం అంతా కూడా మారిపోతుంది అనమాట. అందువల్ల చూడండి, భగవన్ నామస్మరణ చేయండి. ఎక్కడ భగవన్ నామస్మరణ జరుగుతుంటే అక్కడ భగవన్ నామస్మరణకు రండి. మనం పిలవాల్సిన అవసరం లేదు, అది మనకు సంబంధించిన వ్యవహారం. ఎవరో పిలిచాలా ఎవరో చెయ్యాలా అనేటువంటిది ఏమీ లేదు. ఎక్కడ భగవన్ నామస్మరణ, పిల్లలు వస్తే ఏకాగ్రత పెరుగుతుంది. మీరు అనుకుంటున్నారేమో చదువు బాగా వస్తుంది, ఇట్లాంటి సత్సంగాలు ఇలాంటివన్నీ వినడం వల్ల, ఇలాంటి శ్లోకాలు పలకడం వల్ల పిల్లల్లో వాక్శుద్ధి కలుగుతుంది.
వినాయకుడు అంటే మూలాధార చక్రానికి ఆధారమైన, అంటే వెన్నుపూస కింద మూలాధార చక్రం ఉంటుంది. ఆ మూలాధార చక్రం యాక్టివేట్ అయిందంటే సవాళ్లను ఎదుర్కొనే ధైర్యం వస్తుంది, విశ్వాసం వస్తుంది, ప్రేమ వస్తుంది, ధర్మంగా నిలబడాలని తెలుస్తుంది, సత్యం అనేటువంటి తెలుస్తుంది. ఇవన్నీ కూడా తెలుస్తాయి. భాషా స్కిల్స్ వస్తాయి, అంటే లాంగ్వేజ్ స్కిల్స్ వస్తాయి. విశుద్ధ చక్రం ఉంటుంది ఇక్కడ గొంతులో, గుండె దగ్గర అనాహత చక్రం ఉంటుంది, విశుద్ధ చక్రం ఉంటుంది, మూలాధార చక్రం ఉంటుంది, ఆజ్ఞా చక్రం ఉంటుంది. ఆజ్ఞా చక్రంలో ఎప్పుడైనా కూడా మీరు కుంకుమ పెట్టుకోండి, కుంకుమ పెట్టుకుంటే ఇక్కడ యాక్టివేట్ అవుతుంది ఆజ్ఞా చక్రం అనేటువంటిది. సహస్రారం అనేది వెనక ఉంటుంది, ఇక్కడ ఉంటుంది సహస్రారం. కాబట్టి గణపతిని పూజిస్తే మనకు మూలాధార చక్రం యాక్టివేట్ అవుతుంది. ఆ యాక్టివేట్ అయిందంటే ఏడు చక్రాలను యాక్టివేట్ చేస్తాడనమాట. ఏడు చక్రాలు యాక్టివేట్ అవుతాయి మనకి. ఓసారి ఇంద్రుడు దేవలోకం నుంచి వస్తున్నాడు. ఇది మా వాళ్ళకి చెప్పాల్సినటువంటి, విజయ్కి చెప్పాల్సినటువంటి మాట ఇది. ఇంద్రుడు దేవలోకం నుంచి వస్తున్నాడు. వస్తూ ఉంటే ఆయన పుష్పక విమానం నిలిచిపోయింది భూమి మీదకి వచ్చి. భూమి మీదకి వచ్చి నిలిచిపోతే అప్పుడు నారదుడు వచ్చాడు. వచ్చి, ఏం స్వామి పుష్పక విమానం నిలిచిపోయింది, ఏమిటిది అన్నాడు. అవునప్పా నిలిచిపోయింది, నా శక్తి చాలడం లేదు, నేనేం చేయాలా అన్నాడు. ఇంద్రుడికి శక్తి చాలడం లేదు. అప్పుడు నారదుడు ఒక సలహా ఇచ్చినాడు. ఏమని ఇచ్చాడంటే, ఎవరైతే సంకష్ట గణపతి చేసి ఉంటారో నిష్టగా వాళ్ళు వచ్చి వాళ్ళ యొక్క తప ఫలం, వాళ్ళ యొక్క ఫలాన్ని దారబోస్తే ఇది ఎగురుతుంది అన్నాడు. మా విజయ్ సంకష్ట చతుర్థి అంటే ఆయనకి పిల్లోడు అయిపోతాడు ఊరికే, అట్లా ఇట్లా కాదనమాట. అందరినీ యాక్టివేట్ చేసేస్తాడు ఆ రోజు, అందరు రావాల్సిందే అనమాట. ఆ విధంగా సంకష్ట చతుర్థి ఎవరు చేసినారని ఆ ఊర్లో అంతా ఎదుగుతారు. ఆ ఊర్లో ఎదిగితే ఒక ఆమె చేసి ఉంటుంది అనమాట. ఆమె దగ్గరికి పోతాడు మా నారదుడు వెళ్ళి, రామ్మ తల్లి, నువ్వు సంకష్ట చతుర్థి చేసినావు, ఈ రోజు పుష్పక ఇంద్రుని యొక్క పుష్పక విమానమే కూడా నిలిచిపోయింది, నువ్వు ఇమ్మీడియట్ గా వచ్చి నీ తపఫలాన్ని దారపోయాలా అని చెప్తే ఆమె వచ్చి తపఫలాన్ని దారపోస్తుంది. దారపోస్తున్న ఇంద్రుడు ఏమంటాడంటే, ఎట్లా వచ్చినావు రమ్మా, స్వర్గానికి పిలుచుకుపోతాను, ఎట్లా పుష్పక విమానంలో ఒక సీటు ఖాళీ ఉంది, వచ్చేసాయని చెప్పినాడు. అంటే చూడండి, సంకష్టహర చతుర్థి చేస్తేనే స్వర్గలోకం వస్తుంది. వరసిద్ధి వినాయకుడిని పూజిస్తే ఇంకేం వస్తుందో అర్థం కాదు, ఏమి జరుగుతుందో అర్థం కాదు. అలాంటి మెరాకిల్స్ జరుగుతాయన్నమాట. రాముడు పుట్టడానికి ఈయనే కారణం, తెలుసో లేదు? రాముడు పుట్టడానికి ఈయనే కారణం. ఎట్లా అంటే, ఒకసారి కార్తవీర్యార్జునుడు అనేటువంటి రాజు ఉంటాడు. కార్తవీర్యార్జునుడు అని.